గగన్ వస్తానన్న టైం అవడంతో భూమి బ్యాగ్ సర్దుకొని బయటికి వచ్చి అక్కడ ఉన్న ఉయ్యాలలో కూర్చొని గగన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర బాల్కనీలో ఉన్న కిటికీలో నుండి ఇదంతా చూస్తూ ఉంటాడు. భూమి అయితే నువ్వు గగన్తో వెళ్ళిపోతున్నావా అని శరత్చంద్ర చాలా బాధగా కిటికీలో నుండి చూస్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా ఏం చేస్తున్నావు బావా, ఆ భూమి వెళ్ళిపోతుందని నువ్వు చూస్తున్నావా బావా అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అక్కడికి వచ్చేస్తాడు. గగన్ రావడంతో భూమి ఉన్న పలంగా లేచి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. బావా వాడు వచ్చేశాడు బావా అని అపూర్వ వెంటనే వెళ్ళి తుపాకీని తీసుకుని వచ్చి శరత్చంద్ర చేతిలో పెడుతుంది. బావా వాడిని కాల్చి పడేసే బావా, కాల్చి పడేసేయ్ అని చెప్తూ ఉంటుంది. భూమి రా భూమి వెళ్దాం అని గగన్ భూమి చెయ్యి బ్యాగ్ పట్టుకొని కార్ దగ్గరికి తీసుకువస్తాడు. ఇక లగేజ్ బ్యాగ్ని కారులో పెట్టేసి భూమి రా భూమి ఎక్కు అని గగన్ వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉంటాడు. బావా వాడు వెళ్ళిపోతున్నాడు, షూట్ చేయి బావా షూట్ చేయి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర అలాగే చూస్తూ ఉంటాడు. షూట్ చేద్దామని నొక్కి పట్టుకొని ఉంటాడు. అయితే అప్పుడే భూమి కారు ఎక్కకుండా అలాగే నిలబడి ఉంటుంది. దాంతో కారులో కూర్చొని ఉన్న గగన్ మళ్ళీ భూమి దగ్గరికి వచ్చి, భూమి ఏంటి ఆలోచిస్తున్నావు, రా భూమి కారు ఎక్కు అని చెయ్యి పట్టుకొని చెప్తూ ఉంటాడు. అప్పుడు భూమి గగన్కి దండం పెడుతూ ఏడుస్తూ, నేను రాలేనండి, నన్ను క్షమించండి అని వేడుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అపూర్వ మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. భూమి అలా రానని తేల్చి చెప్పేయడంతో గగన్కి కోపం వస్తూ ఉంటుంది. కోపంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవడంతో భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. భూమి వెళ్ళలేదు అని శరత్చంద్ర చాలా సంతోషపడుతూ ఉంటాడు.